Welcome to H Today.
విజయనగరం జిల్లా రాజాం నగరం పంచాయతీ పరిధిలో గల హరిజన వీధిలో రోడ్డును కలుపుకుంటూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న రాజాం నగర పంచాయతీ అధికారులు. అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని వీధిలో ఉన్నవారంతా లిఖితపూర్వకంగా రాజాం నగర పంచాయతీ కమిషనర్ జె. రామప్పలనాయుడుకు ఫిర్యాదు చేయడంతో కమిషనర్ మరియు టౌన్ ప్లానింగ్ అధికారులు స్వయంగా వెళ్లి పరిశీలించి అక్రమ నిర్మాణం నిలుపుదల చేయాలని భవన యజమానికి చెప్పి వచ్చిన తరువాత రెండు దఫాలుగా నోటీసులు పంపించారు. అయినప్పటికీ భవన నిర్మాణ పనులు యథావిధిగా జరగడంతో వీధిలో వారంతా భవన నిర్మాణ యజమాని నగర పంచాయతీ అధికారులకు ముడుపులు చెల్లించడంతో మా యొక్క ఫిర్యాదును పట్టించుకోవడం లేదని స్థానికులు మీడియా ముందు మొరపెట్టుకున్నారు. ఈ అక్రమ కట్టడాల వల్ల వీధిలోకి అంబులెన్స్ కానీ ఆటోలు కానీ రావడం లేదని, ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగులను రాజాం ప్రధాన రహదారి వరకు మోసుకువచ్చి అంబులెన్స్లో ఎక్కించుకోవలసిన దుస్థితి వచ్చిందని ఆందోళన వ్యక్తం చేశారు. ముడుపులు చెల్లిస్తే ఎటువంటి అక్రమ నిర్మాణాలైనా చేపట్టుకోవచ్చా అని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. స్థానిక అధికారులతో పని జరగడం లేదని గమనించి వీధిలోని కొందరు యువకులు సంతకాలను సేకరించి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని తెలియజేశారు. ఉన్నతాధికారులు స్పందిస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం దొరకని స్థితిలో ఉంది రాజాం నగర పంచాయతీ అధికారుల తీరు. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు స్పందించి అక్రమ కట్టడాలను నిర్మూలించి మా రోడ్డుని కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.